Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో చూసారు కదా, సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు తినిపించే ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి. మనం బయట తీసుకునే సేర్లాక్ కన్నా హెల్తీ రెసిపీ అని చెప్పచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసుకొని ఒక గాజు సీసాలో లేదంటే ఎయిర్టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసేసి పిల్లలకి ఉగ్గు ప్రిపేర్ చేసుకొని వాళ్ళకైతే తినబెట్టచ్చు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ టైం చేస్తే మాత్రం తక్కువ క్వాంటిటీతో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో ఈ రెసిపీని ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులోకైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను మెజరింగ్ కప్ తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో ఏదైనా కప్పు కొలతతో తీసుకోండి. ఒక హాఫ్ కప్ దాకా రేషన్ బియ్యం అంటాం కదా, ఆ బియ్యం తీసుకోండి. అవి కొంచెం స్వీట్గా ఉంటాయి కదా, అందుకోసం ఆ బియ్యం తీసుకోండి. లేదు అంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా హాఫ్ కప్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా పెసరపప్పు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా కందిపప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా మసూర్ దాల్ అంటాం కదా, ఎర్రపప్పు తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలు తీసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా గోధుమలు తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా సగ్గు బియ్యం తీసుకోండి. లేదు మీరు సగ్గు బియ్యం కాకుండా వీటన్నింటిని యాడ్ చేసి సగ్గు బియ్యం స్కిప్ చేశారనుకోండి, ఒకవేళ మోషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం సగ్గు బియ్యం యాడ్ చేయాలి. ఒక నాలుగు బాదం పప్పు తీసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు తీసుకోండి. ఇప్పుడు వీటన్నింటిని యాడ్ చేసిన తర్వాత మినప్పప్పు ప్లేస్లో మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చు, లేదా అంటే నల్ల మినప్పప్పు కూడా తీసుకోవచ్చు. వీటన్నింటిని కలిసే విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ పోసి శుభ్రంగా కడిగేసేయాలండి. ఇందులో ఏదైనా డస్ట్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. అందుకోసం రెండు నుండి మూడు సార్లు ఈ విధంగా గట్టిగా నలుపుతూ కలపండి. ఇలా కలుపుతున్నప్పుడే మీకు ఇందులో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఒక మూడు సార్లు కడిగేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇందులో ఉన్న చెమ్మంతా ఆరిపోవాలండి. అంతసేపు ఒక పది నుండి పదిహేను నిమిషాలు బయట పెట్టేసేయండి. మీరు ఫ్యాన్ కింద కూడా పెట్టచ్చు, లేదు అంటే ఎండలో ఒక పది నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఎండలో కాసేపు పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు చూస్తే ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. మనం ముందు తీసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో ఆ విధంగా కనిపించాలి. ఇప్పుడు వీటిని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులోకి అయితే తీసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇవి దోరగా వేయించుకోవాలండి. మనం ఎక్కువ ఫ్లేమ్ పెట్టామనుకోండి ఇవి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం తక్కువ ఫ్లేమ్లోనే స్లోగా వేయించుకోవాలి వీటన్నింటినీ. ఇవి వేగడానికి పదిహేను నుండి ఇరవై నిమిషాల టైం తీసుకుంది. అలాగని మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టారనుకోండి మాడిపోతాయి, అలాగే లోపల వరకు వేగవండి. అందుకోసం మీరు గ్రైండ్ చేసేటప్పుడు పౌడర్ చక్కగా అవ్వదు. అందుకోసం ఇలా నొక్కి చూస్తే గట్టిగా ఉండాలి. చూడండి, సగ్గు బియ్యం యాడ్ చేసాం కదా, మనం వాటర్లో కలిపాం కాబట్టి మెత్తబడుతుంది. తర్వాత ఈ విధంగా స్టిఫ్గా అవ్వాలి గట్టిగా. చూసారు కదా, మనం ముందు తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో ఆ విధంగా గట్టిగా అయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోండి అన్నింటినీ. ఇవి పూర్తిగా చల్లబడాలండి. పూర్తిగా చల్లబడిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు నొక్కి చూస్తే పొట్టు ఈ విధంగా ఊడి రావాలి పల్లీల నుండి. ఈ విధంగా వేయించుకోవాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత మాత్రమే. నేను టూ బ్యాచెస్ కింద వేస్తున్నాను, ఒకేసారి గ్రైండ్ చేయకుండా.
ఇలా కాస్త గ్రైండ్ చేసిన తర్వాత చిటికెడు ఇందులో వాము వేసుకోండి. వాము వేయడం వల్ల పొట్ట టైట్గా ఉండకుండా డైజెషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం వాము యాడ్ చేసుకోండి కంపల్సరీ. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి ఇలా ప్రెస్ చేసి కొంచెం నలిపినట్టుగా చూస్తే కుంకుమలా కనిపించాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. మిగతా వాటిని కూడా ఈ విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో అయితే వాము ఏమి వేయకండి, ఎందుకంటే ముందుగా వేసాం కదా ఎక్కువ అయిపోతుంది. అందుకోసం చిటికెడు అయితే సరిపోతుంది. డైజెషన్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే పొట్టు టైట్గా ఉంటుంది కదా, పప్పులు పెడుతున్నాం కాబట్టి పొట్టు టైట్గా ఉండకుండా డైజెషన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం కొంచెం వాము వేయండి కంపల్సరీ. తర్వాత ఇదంతా మిక్స్ చేసుకోండి. వాము వేసాం కదా, మొత్తం కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. నేనైతే గాజు సీసాలో స్టోర్ చేస్తున్నాను. అలాగే మనం ఈజీగా తీసేసి మీకు ఎంత కావాలో అంత తీసుకొని ఉగ్గు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఇలా ఒక సీసాలోకి తీసుకుని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెడుతున్నాను. అలాగే ఉగ్గు కూడా ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక కప్పు దాకా నీళ్లు పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు తీసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం లైట్గా యాడ్ చేసిన తర్వాత ఇంకొక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఇందులో ముందుగా ప్రిపేర్ చేసిన ఉగ్గు పౌడర్ ఉండే కదా, అది ఒక స్పూన్ దాకా తీసుకోండి. అలాగే మనం ఫస్ట్ టైం తినిపిస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోండి, ఎందుకంటే పిల్లలు తినడానికి ఇష్టపడరు. అందుకోసం వాళ్ళు కొంచెం కొంచెం అలవాటు చేస్తుంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇలా ఉండలేమి లేకుండా నార్మల్ వాటర్తో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా స్టవ్ పైన వాటర్ పెట్టాం కదా, అవి మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటూ ఒక స్పూన్తో కలపాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు టైం తీసుకుంటుంది ప్రిపేర్ అవ్వడానికి. లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇక్కడ పప్పులతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువగా ఉడికించుకుంటేనే పిల్లలకి డైజెషన్ అనేది చక్కగా అవుతుంది. ఈ విధంగా పల్చగా ఉండాలి చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆపేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇది పూర్తిగా వేడి తగ్గిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. అందుకోసం ఇలా ఉన్నప్పుడే మనం బౌల్లోకి తీసిన తర్వాత ఇప్పుడు ఇందులో కాస్త నెయ్యి వేయండి. నెయ్యి వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత పూర్తిగా చల్లబడిన తర్వాత ఇప్పుడు మనం పిల్లలకు పెట్టేసేయచ్చు. ఫస్ట్ టైం తినిపిస్తున్నాం కాబట్టి కొంచెం పల్చగా ఉండాలండి, ఎందుకంటే గట్టిగా కలిపామనుకోండి వాళ్ళకి డైజెషన్ అవ్వక కడుపు నొప్పి వస్తుంది, కడుపు టైట్గా అయిపోయి మోషన్ ప్రాబ్లం కూడా అవుతుంది. అందుకోసం ఈ విధంగా పల్చగా కలిపేసిన తర్వాత నేనైతే ఈ విధంగా బాబుకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. మా బాబుకు పెడుతున్నాను ఈ విధంగా. ఫస్ట్ టైం అండి తినిపించడము. ఇలా పెడుతున్నప్పుడు వాళ్ళకి టేస్ట్ అనేది చక్కగా తలగాలి, అందుకే వేయించుకునేటప్పుడు చక్కగా వేయించుకోవాలి. అలాగే నెయ్యి ఎంత కలుపుతున్నాము, అలాగే కాస్త ఉప్పు తక్కువ అయిందా ఎక్కువ అయిందా కొంచెం మీరు టేస్ట్ చేసిన తర్వాత మీ పిల్లలకు పెట్టేసేయండి. ఈ విధంగా టేస్టీగా రావాలంటే ఈ ప్రాసెస్లో చేయండి, మీ పిల్లలు తప్పకుండా తింటారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలానే మీరు కూడా ఇంట్లో ఉగ్గు ఇలా పప్పులతో ఎంతమంది ప్రిపేర్ చేస్తున్నారో కింద కామెంట్ చేసి చెప్పండి. Please like and share, subscribe to my channel. Thanks for watching. Bye.